హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోయటోళ్ళకైతే మక్లూబా రైస్ అయితే చేశాను. అది ఎలా చేయాలో మీకు కూడా ఒకసారి చూపేసి చేస్తా చూడండి. ముందుగా వచ్చి మనం కట్ చేసుకున్న చికెన్ పీసులు అయితే ఇలా నీళ్ళల్లో వేసి ఒక గంట సేపు అయితే ఉడికించుకోవాలి. అలాగే మసాలా పొడులు కూడా వేయాలి. అందులో ఏ మసాలా వేయాలంటే జీలకర్ర, మిరియాల పొడి, పసుపు పొడి, మద్రాసు పొడి, అలాగే మ్యాజీ బిల్ల, అలాగే లవంగాలు, ఏలకలు అలాగే వేసి గంట సేపు అయితే ఉడకబెట్టాలి. తర్వాత వచ్చి కట్ చేసుకుని ఇలా టమాటా ముక్కలు ఒక చరవలు అయితే ఇలా సర్దేసుకోవాలి. తర్వాత వచ్చి మనం ఉల్లగడ్డలు కూడా కట్ చేసుకొని ఇలా నూనెలో వేపుకొని తర్వాత వీటిని కూడా ఇలాగ పెట్టేసుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ కూడా ఇలాగ ఫ్రై చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత వచ్చి ఉడకబెట్టుకున్న చికెన్ పీసులు అందులో సర్దేసుకోవాలి. తర్వాత వచ్చి మనం ఉడక రైస్ కడిగిపెట్టుకునేది కూడా అందులో పైన వేసేసి మనం ఉడకబెట్టుకున్న చికెన్ నీళ్ళని అయితే అందులో వేసేసుకొని ఒక పదహైదు ఇరవై నిమిషాల తర్వాత ఇలాగైతే గుమ్మరించుకునేయాలి సినియాలో. ఆ తర్వాత వచ్చి వీటిని అయితే నేను మా పెద్ద పిల్లడు కూడా హాట్ బాక్స్లో తీసి కొంచెం వాళ్ళు కూడా పెట్టేశాను. ఈ వీడియో ఫుల్ లింక్ కావాలంటే లింక్ ఇస్తానండి, మీరు ఎవరైనా చూసి దాంట్లో ఎలా చేశాను అనేది చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.